మార్కాపురం రైల్వే స్టేషన్ ఇక్కడ రెండో ప్లాట్ఫామ్ని ఈ మధ్య ఏర్పాటు చేశారు. గతంలో ఒక ప్లాట్ఫామ్ ఉండేది, దశాబ్దాలుగా అది ప్రయాణికులకు సేవలు అందిస్తూ ఉంది. రెండో ప్లాట్ఫామ్ కడుతుండగానే ఇలా అరుగులు పగిలిపోతున్న వైనం చూడొచ్చు. అప్పుడే కూలిపోతున్న అరుగులు చూసి చాలామంది నివ్వెరపోతున్నారు. ఇంత నాణ్యత డొల్ల ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఇక్కడ ప్రయాణికులు వాపోతున్నారు. రెండో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. ప్లాట్ఫామ్ షెడ్స్ అన్నీ అయిపోయినాయి. ప్రయాణికులు కూర్చునేందుకు అరుగులు ఏర్పాటు చేశారు. అయితే అరుగులు సైడు అతికించిన రాళ్ళు పడిపోవడము, ఆ లోపల నుంచి కాంక్రీటు మట్టి అంతా బయటికి రావడంతో ఎప్పుడు కూలిపోతుందా అంటూ ప్రయాణికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, మంచినీరు పట్టుకునే ఏదైతే ట్యాంక్ లాగా ఏర్పాటు చేశారో పైప్ లైన్, అక్కడ కట్టిన రాళ్ళు కూడా కూలిపోయి ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ఈ మధ్య కాలంలోనే ఈ ప్లాట్ఫామ్ లైన్లోకి వచ్చింది. ప్లాట్ఫామ్ కట్టి సంవత్సరం కూడా పూర్తి కావడం లేదు. అప్పుడే పగుళ్ళు ఏంటంటూ, అప్పుడే ఈ కూలిపోవడాలు ఏంటంటూ ప్రయాణికులు మండిపడుతున్నారు. సాధారణంగా రైల్వే పనులు అంటే చాలా క్వాలిటీ ఉంటాయని అందరి నమ్మకం. అయితే ఇక్కడి రైల్వే కాంట్రాక్టర్ల చేతివాటము, మాయాజాలము, అధికారుల అలసత్వం వెరసి ఇలా నాసిరకపు పనులు మార్కాపురం రైల్వే స్టేషన్లో యథేచ్ఛగా సాగుతున్నాయనే టాక్ వినిపిస్తుంది. రైల్వే ఇంజనీర్లు ఏం చేస్తున్నట్టు చోద్యం చూస్తున్నారా అంటూ ప్రయాణికులు మండిపడుతున్నారు. నిత్యం ఈ మార్గంలో ప్రయాణించే మార్కాపురం ప్రయాణికులు ఈ వీడియో చూస్తున్నాం మనం ఇప్పుడు. అక్కడ జరుగుతున్న తంతు చూస్తే ఆ రాయి ఏదైతే ఉందో అది పూర్తిగా నేలకు ఆనించకపోవడంతో ఆ బరువును ఉండలేక అది కూలిపోవడం, ఆ తర్వాత లోపల రాళ్ళన్నీ నాసిరకపు కాంక్రీట్తో వేసిన రాళ్ళు మొత్తం కూడా అట్లా బయటికి రావడంతో చూస్తున్నాం అరుగు ఎలా పడిపోయిందో. ఆ పక్కన కూర్చున్న వాళ్ళు అజాగ్రత్తగా ఉంటే కింద పడిపోయే పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా అధికారులు, ఉన్నతాధికారులు, రైల్వే అధికారులు అనవసరంగా వచ్చి అలా షో చేసి ఏదో తనిఖీ చేశామని కాకుండా దీనిపైన దృష్టి సారించాలని పబ్లిక్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా డిఆర్యుసిసి మెంబర్లుగా ఉంటున్న వారు అనవసరంగా పత్రికల్లో ప్రకటన ఇవ్వడం కాకుండా ఇగో ఇలాంటి సమస్యలను దృష్టి పెట్టుకొని ఉన్నతాధికారులకు చెప్పి దాన్ని బాగు చేపించాలని కూడా రైల్వే ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు, కోరుతున్నారు, డిమాండ్ కూడా చేస్తున్నారు. మార్కాపురం రైల్వే స్టేషన్లో పనుల నాణ్యత డొల్ల ఇంత అద్భుతంగా కనిపిస్తుంది. మరి ఈ వీడియో చూసినాకైనా రైల్వే అధికారులు లేదా డిఆర్యూసీ మెంబర్లు దీనిపై